హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS Family Vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరం కలిసి గుడికి వచ్చాం.
దండం పెట్టుకో.
దండం పెట్టు, దండం పెట్టు. షాంగ్ దండం పెట్టు, షాంగ్ దండం పెట్టు.
మేమైతే పండగకి అయితే అత్తగారింటికి వచ్చామండి. సో మా మామయ్య అయితే స్పెషల్, మా మామయ్య అయితే ప్రతి పండగకి స్పెషల్గా అయితే ఒక మేకపోతుని తీసుకొచ్చి ఒక నలుగురు కలిసేసి భాగాలు వేసుకొని వాళ్ళు కటింగ్ చేసుకొని ఈ విధంగా అయితే పోగులు వేసుకుంటారు చూడండి. ఇక మటన్, ఫ్రెష్ మటన్ అనమాట. పల్లెటూరు వెళ్తే ఈ విధంగా అయితే ఫ్రెష్ మటన్ కోసుకొని తింటారు. ఇక సిటీలో అయితే మనం కొనుక్కోవాల్సి వస్తుంది. ఇక మా మామయ్యలు ప్రతి పండగకి అయితే వాళ్ళు ఆడపోతుని కోసుకుంటారు. ఉగాది పండగ రోజు అయితే ఇక అందరూ మార్నింగ్ లేచారు. లేచేసి ఇక దేవుడి కాడైతే పూజ చేసి పరమాన్నం అయితే వండి వచ్చారు. పాల పొంగిళ్ళు అయితే చేసుకున్నారు. పండగ రోజు అయితే ఇక దేవుడి గుడి కూడా కలకలలాడుతుంది. పాల పొంగిళ్ళు అయిపోయింది. సో ఇక మేము అందరం కలిసి దేవుడి కాడైతే మొక్కుకున్నాం. ఇక నెక్స్ట్ శివాలయంకి అయితే బయలుదేరాం. ఆ ఊర్లో ఉన్న పాత శివాలయం అండి. సో ఆ శివాలయాన్ని ఇప్పుడు ఈ మధ్యనే కొంచెం మొత్తం రీమోడల్ చేశారు. ఇంతకుముందు రాతి కట్టడం అండి శివాలయం, ఓల్డ్ నాటి శివాలయం, ఇప్పటి కాదు, ఎప్పటినో తరతరాల నుంచి ఉంటుంది శివాలయం అండి. రాతి కట్టడంతో కట్టారు శివాలయాన్ని, నిర్మించారు అప్పట్లో. ఇప్పుడే పెయింట్లు వేశారు ఈ మధ్య కాలంలోనే. అంతకుముందు పెయింట్లు చుట్టూ పారి అనేది ఏం లేదు, ఓన్లీ రాతితోనే ఉండేది, రాతి కట్టడంతోనే ఉండేది శివాలయం. ఓం నమః శివాయ. ఇక అందరం కలిసి అయితే గుడికి అయితే వచ్చేసాం. శివాలయంకి అయితే వచ్చామండి. వచ్చేసి ఇక మొత్తానికి అయితే పూజ అయితే చేస్తున్నాం. పూజ కూడా కంప్లీట్ కావచ్చేస్తుంది. ఇక మా పిల్లగాళ్ళు మేము అందరం కలిసి అయితే వచ్చాం. ఓం నమః శివాయ. ఉగాది పండుగ రోజు అయితే శివాలయంకి వచ్చి శివుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాం.
ఇటు నువ్వు చూడు.
చూడండి, గుడి కూడా చిన్నగా ఉంటుందండి.
ఒక్క చీప్ తీయలేదు, ఎట్ట తుడుచుకున్నా?
శివాలయం పక్కనే ఇక ముత్యాలమ్మ గుడి కూడా ఉందండి, ముత్యాలమ్మ తల్లి గుడి. సో ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేదో పాత గుడి అనమాట. అప్పట్లో ఇక్కడే వెలిసింది ముత్యాలమ్మ తల్లి. అవతల కొత్త గుడి కట్టారు.
ఆగా, వాడిని దింపు, కొచ్చేపు ఆడుకుంటాడు, దింపని. దింపు, దింపు. పోతురాజ్. గంట కొట్టండి రా. నిలబడిపోని.
పిలుస్తాను.
నాన్న పిలుస్తాను.
నాన్న పిలుస్తాడు. చూసారు కదండి, మేమైతే గుడికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా అక్కడ ఇంకా మా అమ్మ మేము వచ్చేసరికి అయితే ఇంకా మటన్ అయితే పొయ్యి మీద వేసేసింది. అందుకే మటన్ వీడియో అయితే తీయలేదు. మొత్తానికి ఇక మటన్ అయితే ఉడికేసింది.
కట్టెల పొయ్యి మీద మటన్.
లాస్ట్కి కొత్తిమీర పుదీనాతోని
రెండు.
ఎండు.
ఇప్పుడు ఏం చేస్తాను? ఇదేం రైస్?
ఈ బాస్మతి రైస్ అండి, మామూలు రైస్ వండుతున్నాం, బాస్మతి రైస్. ఎట్లా కర్రీ ఉంది కదా, జస్ట్ ఉత్త రైస్ వండుకుంటున్నాం.
ఏమేమి వండుతున్నావు?
ఏం లేవు, ఆనియన్స్, ఒక బగారా ఐటమ్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంతే.
నూనె,
కొంచెం ఉండి లేనట్టు ఫస్ట్ స్టార్టింగ్ నెయ్యి వేస్తా కొంచెం, అంత ఏం లేదు, జస్ట్ అవన్నీ చాలు. ఇక అన్నం వండడానికి అయితే ఇక గిన్నెకైతే నీ మట్టి అయితే సబ్దాని మట్టి అయితే రాసుకున్నాము. కట్టెలు పొయ్యి కదండి. ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటున్నా, టేస్ట్ కోసం. టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ కొంచెం టేస్ట్ కోసం.
నెయ్యి, ఆయిల్.
తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇదంతా
బ్లూటూత్ తెచ్చినట్టు పోయేదిగా.
తర్వాత బిర్యానీ ఐటమ్స్,
బిర్యానీ ఐటమ్స్,
బిర్యానీ ఆకు, సాజీరా.
దాల్చిన చెక్క,
ఆల్రెడీ కూరలో ఘాటు ఎక్కువ వేసింది కాబట్టి మనం సరిపోయే సాల్ట్. ఆనియన్స్ వేయకోకుండా వేరే వస్తుంది, ఆనియన్స్ వేసుకుంటే ఇంకో ఫ్లేవర్ వచ్చింది. తర్వాత అల్లం
అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా, బగారా రైస్ అనమాట.
నిన్న మొన్న చేయబట్టి ఏమనిపించదు, హాయిగా ప్రశాంతంగా తిని పడుకోవచ్చు. అమ్మో ఇప్పుడు అప్పలు మొదలు పెట్టుకుంటే ఈరోజు అసలు ఎండకు కాదు, అసలు మస్తు ఉండిపోయింది.
ఎండ పైన ఎండ, ఎండలో కట్టెల పొయ్యి మీద వంట వార్పు, ఎండాకాలం ఎండల.
నేనైతే ఈ గ్లాస్తో 6 గ్లాసులు బియ్యం పోసానండి. సో ఇప్పుడైతే నేనైతే 6 గ్లాసులకి అయితే నేను ఒక 2 తగ్గించేసి 10 పోసుకుంటా.
6 గ్లాసులకి 10 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే ఆటేస్తారు కాబట్టి ఎసరు ఉంచుకోము.
నేనైతే ఈ గ్లాస్తో 6 గ్లాసులు బియ్యం పోసానండి. సో ఇప్పుడైతే నేనైతే 6 గ్లాసులకి అయితే నేను ఒక 2 తగ్గించేసి 10 పోసుకుంటా.
6 గ్లాసులకి 10 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే ఆటేస్తారు కాబట్టి ఎసరు ఉంచుకోము.
ఇప్పుడైతే ఎసరు పోసాను. ఇగో ఎసరైతే కాగేసింది. ఇప్పుడైతే బియ్యం వేస్తున్నాను.
బియ్యం అయితే యాడ్ చేసుకోవాలి.
ఆల్రెడీ బియ్యం అయితే నానబెట్టుకున్నాను కాబట్టి చూడండి మెత్తబడ్డాయి, తొందరగా ఉడికిద్ది ఇలా నానబెట్టుకుంటే ముందే, లేటు పట్టదు అనమాట. నేను ఎసరు ఎందుకు తక్కువ పోసా అంటే ఇప్పుడు ఇందులో వాటర్ ఉంటాయి కాబట్టి కొంచెం ఇవి వస్తాయి. యాక్చువల్గా ఒక గ్లాస్కి 1.5 పోసుకోవచ్చు, లేకపోతే చాలా మంది కొంచెం మెత్తగా కావాలనుకున్న వాళ్ళు 2 పోసుకుంటారు.
ఇగో
ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోవాలి.
అర స్పూన్ ఉప్పు.
ఆల్రెడీ కూరలో వేస్తాం కాబట్టి ఎంత వేసిన కూరలో
అంతెందుకు, వద్దొద్దు. కలబెట్టుకొని మూత వేసేసుకుంటే కంప్లీట్.
ఇప్పుడు మూత వేసేసుకుంటే ఇక అదే ఉడికేస్తుంది. ఇప్పుడైతే నేనైతే కలర్ నీళ్ళు పోస్తున్నాను. దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు కలర్ వాటర్ పోసేసాను, మీకు చూపిస్తున్నా. పొడి పొడి ఆడుతున్నాను చూడండి. ఇదిగో చూడండి, కొంచెం ముందుకున్నా
బాగుంది.
ఇదిగో చూడండి, ఇదిగో
మూత పెట్టుకో.
అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to S family vlogs. ముందుగా మీ అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు, తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. మనకి ఇదే కదండి మనకి కొత్త సంవత్సరం. అంటే మనకి ఇప్పుడు నుంచి ఇక అన్ని స్టార్ట్ అవుతాయి. పెళ్ళిళ్ళు కానీ మనకి ఉగాది తర్వాత 9th 10 రోజులకి శ్రీరామనవమి వచ్చేస్తుంది ఇంకా ఇప్పటి నుంచి. సో ఉగాది అంటేనే మనకి షడ్రుచుల సమ్మేళనం. షడ్రుచులు అంటే ఏమేంటో తెలుసు కదండి. వగరు, చేదు, కారం, ఉప్పు, తీపి, పులుపు. సో వీటన్నిటి సమ్మేళనమే షడ్రుచులు. ఉగాది అని అంటేనే ఉగాది పచ్చడి చేయకోకుండా ఉగాది ఉండదు. సో ఇంకెందుకు ఆలస్యం, ఉగాది పచ్చడి చేసేద్దాం, చూసేద్దాం రండి. మేము ఎలా చేస్తున్నామో జస్ట్ చూపిస్తున్నాను.
ఫస్ట్ తీపి, ఎందుకంటే మనకి అన్నిటికీ కార్యాలకు తీసేది తీపే కదండి, తీపి. తర్వాత వగరు, తర్వాత చేదు, తర్వాత ఉప్పు, తర్వాత కారం, తర్వాత చింతపులుసు. అటు తీయొచ్చా ఫ్రెండ్స్? ఈరోజు ఉగాది పండుగ
నాకు బిర్యానీ కంటే ఇదే ఇష్టం.
చేదు అన్ని కలగలిపి తింటేనే ఇలా ఉగాదికి విలువ.
అవి పుల్లలు పుల్లలు వేసినావు మరి.
సరే, పుల్లలు పుల్లలు కాబట్టి ఇంకేస్తున్నా.
అట్టేనే వాళ్ళ పొలాలతో.
బొక్కకుండా ఈ నోట్లో బుక్కుతాను నేను.
ఇక ఎటు చూడండి చూడండి
మీకంటే ముందు కొడుకుని చూసింది మీరు, ఇప్పుడు చూసింది.
ఉగాది పచ్చడి.
మా సిరికి ఇప్పుడు చూడండి ఎట్ట తింటుంది, ఒక అసలు ఎక్స్ప్రెషన్స్ విత్ ఎక్స్ప్రెషన్స్.
బొక్క వదిలిపెడితే నేనే ఫెయిల్ అవుతాను. క్యాప్చర్ చేయండి.
శిరీష అట్ట తీయకూడదు, అట్ట తీయకూడదు. ఇది చూడండి, ఇటు
పులుపు, కారం, చేదు
పిచ్చోళ్ళారా.
పులుపు, కారం, చేదు, వగరు, తీపి.
వామ్మో.
అంతే ఉంటుంది మరి.
ఆ బొక్క తీసుకోవచ్చు నువ్వు కూడా.
లేపండి, ఇద్దరు పైకి లేపి పట్టుకున్నా అన్నీ ఉంది.
నిజంగా అండి, చీర కట్టుకున్న వాళ్ళకైతే హ్యాట్సప్ అండి. నిజంగా మాతృ ఏదో అంటారుగా, చీరలోనే గొప్పతనం. కానీ నిండుతనంగా సాంప్రదాయంగా ఉంటుంది. కానీ వామ్మో, అంటే రోజు డ్రెస్సులు అలవాటై చీరతో ఉండాలన్నా, చీరతో పని చేయాలన్నా, ఎట్ట చేయాలన్నా అసలు చీరను పై దోపుకోవాలి, ఎట్ట చేయాలి. మరి మా అమ్మ వాళ్ళు నిజంగా ఎలా చేస్తున్నారేమో అండి, వామ్మో అలవాటు అవ్వాలి. కానీ చాలా కష్టంగా ఉంది. అంటే జస్ట్ చిన్న చిన్న పనులు చేస్తుంటేనే చీరతో చాలా ఇబ్బంది కనిపించింది రోజు. వాళ్ళు హ్యాట్సప్.
చూసారు కదండి, ఉగాది పండగ స్పెషల్ మొత్తానికి అయితే కంప్లీట్ అయితే ఇక భోజనాలు అయితే చేస్తున్నామండి. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో ఇక ఫోటోలు అయితే దిగాం. ఇప్పుడే కనుక మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.